నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ఒక ప్రవాసుడు పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. అలాగే కువైట్లో మాదక ద్రవ్యాల నేరాలకు సంబంధించి, అలాగే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. క్యాపిటల్ రెస్క్యూ పెట్రోల్ బృందాలు పారదర్శకమైన మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఒక ప్రవాసుని అరెస్టు చేసింది. అలాగే ఇతని వద్ద ఉన్న మాదక ద్రవ్యాలు క్రిస్టల్ మేతని చెప్పేసి అధికారులు అనుమానిస్తూ ఉన్నారు. నిందితుడి యొక్క అనుమానాస్పద ప్రవర్తనను అధికారులు గమనించిన తర్వాత వారి పరిధిలోని ప్రాంతంలో పెట్రోలింగ్ చేస్తూ ఉన్న సమయంలో పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అతన్ని ఆపి అతని యొక్క గుర్తింపు బతాకా ఏదైతే ఉందో ఆ యొక్క బతాకాను అడగడం జరిగింది. అలాగే అతని యొక్క నివాస అనుమతి గడువు ముగిసినట్లు వారు కనుగొన్నారు. ముందు జాగ్రత్తగా అతన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి అదుపులోకి తీసుకున్న తర్వాత అతన్ని మొత్తం తనిఖీ చేయగా అతని వద్ద మాదక ద్రవ్యాలు కనుగొన్నారు. పోలీసులు ప్రస్తుతం అతన్ని అరెస్టు చేసి అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, కువైట్లో ఇటీవల అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్లను లక్ష్యం చేసుకుని మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో వాడుకుంటూ ఉన్నారు. ఈ యొక్క భాగంలో మాదక ద్రవ్యాలకు ఇటువంటి వారు కూడా అలవాటు పడుతూ ఉన్నారని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.